ఏలేరు కాలువ ఆధునికీకరణ బాధ్యత NDA ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు CM Chandrababu. ఏలేరుకి 47,000 క్యూసెక్కుల నీరు ఒక్కసారిగా రావడంతో భారీ నష్టం జరిగిందన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఈ ఇబ్బందులు వచ్చాయని విమర్శించిన ఆయన ప్రతి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం, హెక్టార్కి 25,000 రూపాయల నష్టపరిహారం ఇస్తామన్నారు CM Chandrababu.
ఎందుకంటే ఏలేరు ఉండాలి 24 టీఎంసీ నీళ్లు. ఇది కరువు ప్రాంతం. ఒకసారి గోదావరి పక్కన ఉంది, మీకు మాత్రం కరువు ఉంది. అందుకే నేను ఆలోచించి పురుషోత్తపట్నం కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. పోలవరం పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం ద్వారా నీళ్లు ఇవ్వగలిగితే నేరుగా నీళ్లన్నీ ఏలేరు కూడా ఫుల్ చేసి తద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుందని ఆ రోజు మనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కానీ ఈ రోజు ఆ ప్రాజెక్ట్ ని కాపాడుకుంటూనే ఈ ప్రాంతంలో సాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. దానికి కూడా శ్రీకారం చుడతామని తెలియజేస్తూ.